అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, సుప్రీంకోర్టు తీర్పు అయితే వచ్చేసింది, సంచలనీయం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వం దగ్గర నుంచి, కోర్టుల దగ్గర నుంచి ఇటువంటి తాజా అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎన్నికలను మేము కంట్రోల్ చేయలేం, సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు. సో వీవీప్యాట్ కేసు విచారణలో భాగంగా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఎన్నికలు నియంత్రించే అధికారం తమది కాదని, ఈవీఎంలోని ఓట్లతో వీవీప్యాట్ల స్లిప్లను సరిపోల్చాలని దాఖలైన పిటిషన్ల విచారణ సందర్భంగా న్యాయస్థానం ఈ వ్యాఖ్యలు చేసింది. వీవీప్యాట్ కేసుపై నేడు సుప్రీంకోర్టు తీర్పు వెలువరించాల్సి ఉండగా ఈ అంశంపై పలు సందేహాలు ఉండడంతో న్యాయస్థానం స్పష్టత కోరింది. ఈ నేపథ్యంలోనే కేంద్ర ఎన్నికల సంఘానికి పలు ప్రశ్నలు సంధించింది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల్లో నమోదైన ఓట్లతో వంద శాతం వీవీప్యాట్ల స్లిప్లను సరిపోల్చి లెక్కించాలన్న పిటిషన్లపై సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. అందులో భాగంగానే న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. ఎన్నికలు నియంత్రించే అధికారం తమకు లేదని తెలిపింది. ఎన్నికల సంఘం రాజ్యాంగ సంస్థ అని, అందుకే దాని పనితీరును తాము నిర్దేశించలేమని పేర్కొంది. ఈవీఎంలో మైక్రో కంట్రోలర్ ఎక్కడ ఉంటుంది, కంట్రోలింగ్ యూనిట్లోనా లేదా వీవీప్యాట్లోనా అని ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు ప్రశ్నించింది. మైక్రో కంట్రోలర్ అనేది ఒకసారి రూపొందించిన ప్రోగ్రామా కాదా అన్నది తెలపాలని కోరింది. కోర్టు ఆదేశాల మేరకు ఈసీ అధికారులు న్యాయస్థానం ఎదుట హాజరై వివరణిచ్చారు. ఎన్నికల సంఘం విచారణను పరిశీలించిన ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది.